Hi friends, welcome to Suma channel. ఇప్పుడు మనం వచ్చేసి పటాన్ చెరువులోని mahankali temple లో అయితే ఉన్నాము. సో temple లోపలికి అయితే ఎంటర్ వెళ్ళిపోదాము. ఎంటర్ కాగానే అక్కడ రాతి విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా అండి, అవి ఒక రాయి పైన చెక్కబడి ఉన్నాయి, చూసారా, గమనించి ఉన్నారా ఫ్రెండ్స్? సో ఇది అమ్మవారి temple. మేము వెళ్ళేసరికి లేట్ అయ్యింది, సో లాక్ అయితే వేసింది. కానీ అలాగే మనము ముందుకు అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ పైనకి వెళ్తే mahankali temple అయితే ఉందండి. సో చూడండి, అంగో పైన మనకు కనిపిస్తుంది చూడండి, అదే mahankali temple అన్నమాట. సో పైనకైతే వెళ్దామా మరి. సో అమ్మవారిని అయితే మనం దర్శనం చేసుకుందాం. అమ్మవారు అయితే చాలా బాగుంది చూడండి, చాలా కలగా అయితే ఉంది. అక్కడ టెంపుల్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి తెలుస్తుందండి ఆ టెంపుల్లో. చాలా బాగుంది temple. సో మీరు patancheru వెళ్ళినప్పుడు అక్కడ ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గుడి చుట్టూ మనకి నవరాత్రులలో 9 అమ్మవార్లను పూజ చేస్తాం కదండి, 9 అవతారాల ఫొటోస్ అయితే గుడి చుట్టూ మనకి కనిపిస్తాయండి. చూసారా friends? So thank you for watching. Temple morning 6 to 11 వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. నైట్ వచ్చేసి కూడా 5 to 8 వరకు అయితే ఓపెన్ ఉంటుంది.